నుండి వ్యవస్థాపకులు ఏమన్నారు యాష్ అందులో అంతర్జాతీయ చెల్లింపు రక్షణలు కూడా ఉన్నాయా ఎస్ మన యాష్ గారు మళ్ళీ ఏం చెప్పారంటే అవును మేము ఇప్పుడు లైసెన్స్ పొందిన గ్లోబల్ బ్యాంకింగ్ ఏపీఐ పనిచేస్తాం ఇకపై స్తంభించిన చెల్లింపులు లేదా నిరోధించబడిన దేశాలు లేవు ఎస్ మాకు ఇంకా బ్రేకప్ అయ్యేటువంటి బౌన్స్ అయ్యేటువంటి ఎటువంటి చర్యలు కూడా మాకు ఎక్కడ కూడా ఉండబోవు ప్రతి దేశంలో కూడా మేము ప్రతి దేశాన్ని కూడా గెలుస్తున్నాం అన్నిట్లో కూడా మాకు చెల్లింపులు సక్సెస్ఫుల్ గా జరగబోనున్నాయి అన్ని కూడా మేము సక్సెస్ఫుల్ గా చేసి తీరాము త్రూ గ్లోబల్ బ్యాంకింగ్ ఏపీఎల్ తో అని చెప్పేసి మేము వర్క్ చేస్తున్నామని యాష్ గారు క్షుణ్ణంగా చెప్పడం జరిగింది ఆ కెన్యా వ్యవస్థాపకుడికి రైట్ నెక్స్ట్ నిమిషం ముప్పై ఆరు నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాల వరకు జరిగినటువంటి ఒక సారాంశం ది సర్ప్రైజ్ ఆల్ టూల్స్ అని ఒక టైటిల్ ఆ టైటిల్ కి ది సర్ప్రైజ్ ఆల్ టూల్స్ ప్రతి ఒక్క టూల్ కూడా ఒకొక్క గొప్ప ఆశ్చర్యకరానికి గురి చేస్తుందని చెప్పి అంటున్నారు రెడ్ రెడ్ఫెన్ గారు దానికి ఏం చెప్పారంటే మేము ఓ జెనీ ఓ ట్యూన్ మరియు ఓ జర్నీ గురించి గుసగుసలు విన్నాం అవి ఏమిటి యాష్ ముఫర్ గారు చెప్తున్నారు సరే వాటిని విప్పుదాం వాటి గురించి మనం మాట్లాడుకుందాం అని చెప్పారు యాష్ ముఫర్ గారి ద్వారా మనకు అందినటువంటి ఓ జెనీ ఇన్ఫర్మేషన్ మీ గరాటును నిర్మించే లీడ్లతో కనెక్ట్ అయ్యే మరియు ముప్పై భాషలలో మాట్లాడే ఆల్ అసిస్టెంట్ ఆల్ అసిస్టెంట్ ఆల్ అసిస్టెంట్ అంటే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక అసిస్టెంట్ అది ఏం చేస్తుందంటే మీ గరాటును నిర్మించే లీడ్లతో కనెక్ట్ అయ్యే మరియు ముప్పై భాషలలో మాట్లాడే ఆల్ అసిస్టెంట్ ఇది గుర్తుపెట్టుకోండి అంటే థర్టీ లాంగ్వేజెస్లో చాలా రకాల దేశాలలో మనకు వర్కౌట్ అయ్యేటువంటి గొప్ప ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి అప్లికేషన్ ఏదంటే ఓ జెనీ నెక్స్ట్ నెంబర్ సెకండ్ ఓ ట్యూన్ అంతర్నిర్మిత డబ్బు అర్జనతో కూడిన వ్యక్తిగత ఆల్ రేడియో బ్రాడ్కాస్టర్ ఓర్ట్యూన్ అనేది బ్రాడ్కాస్టర్ అనమాట కాబట్టి అంతర్నిర్మిత డబ్బు అర్జనతో కూడిన వ్యక్తిగత ఆల్ రేడియో బ్రాడ్కాస్టర్ ఓ జర్నీ ఆల్ అవును ద్వారా ఆధారితమైన ట్రావెల్ అండ్ ఈవెంట్ యాప్ మీ ఆన్ ప్యాసు ట్రావెల్ ఏజెన్సీ వస్తోంది ఓ జర్నీ మన్ ఆన్ ప్యాసుకు సంబంధించినటువంటి ట్రావెల్ ఏజెన్సీ అంట మనది ఆన్ పాస్ సంబంధించి నలభై నిమిషాల నుంచి యాభై నిమిషాలకు రహస్య భాగస్వామ్య ప్రకటన యాష్ ముఫార్ గారు ఏం చెప్పారంటే మేము చర్చలు జరుపుతున్నందున నేను మౌనంగా ఉన్నాను ఇప్పుడు మేము టైర్ వన్ క్లౌడ్ ప్రొవైడర్తో వ్యూహాత్మక సాంకేతిక కూటమిని కలిగి ఉన్నాం మీరు గ్లోబల్ లాంచ్ లో పేరు వింటారు కానీ దీని అర్థం ఆపలేని స్కానబిలిటీ ఇది గుర్తుంచండి జూలీవెన్ మేడం ఏం చెప్పారంటే వణుకుతూ మేడం ఏం చెప్పారంటే అది రహస్యమైన ఆఫ్లైన్ మోడ్లను మోడ్ను వివరిస్తోంది మీరు ఇంజన్ను పునర్నిర్మిస్తున్నారా యాభై ఆరు నుంచి అరవై ఐదు నిమిషాల లోపు ప్రపంచవ్యాప్తంగా ఆన్ ప్యాసివ్ కేంద్రాలు అండ్ ఈవెంట్లు యాష్ ముఫరా గారు ఎక్సలెంట్ గా మనకి వర్ణించారు మేము భౌతిక కేంద్రాలను ఇక్కడ ప్రారంభిస్తున్నాం భౌతిక కేంద్రాలంటే ఫిజికల్ గా మనం ఆఫీస్ లోకి వెళ్ళొచ్చు అనమాట అటువంటి కేంద్రాల సెంటర్స్ ని మనం ప్రారంభిస్తున్నామని చెప్పి అన్నారు ఎక్కడెక్కడ దుబాయ్ ఇప్పటికే పూర్తయింది ఎస్ దుబాయ్ లో మనకి ఇప్పటికే పూర్తయింది అక్కడ మనకి ఇంకొన్ని కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మనకు వచ్చింది దుబాయ్ లో ఇప్పుడు మనం చూసి చూడబోయే ఆఫీస్ ఇప్పుడు మనకి యాష్ గారు పరిచయం చేయబోయే ఆఫీస్ ఆ ఆఫీస్ సంబంధించినటువంటి మొత్తం ఎలివేషన్ అంతా కూడా టోటల్ అంతా కూడా ఆ డిజైనేషన్ ఆర్కిటెక్చర్ డిజైనేషన్ అంతా కూడా జర్మనీ నుంచి తెచ్చారంట మొత్తం ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం జర్మనీ నుంచి తెచ్చి అక్కడ బిల్డ్ చేశారంట డెవలప్ చేశారంట ఆఫీస్ ని ఎక్సలెంట్ గా ఉంటుందండి అసలు ప్రపంచంలో లేటెస్ట్ ఆఫీస్ మంది చాలా అద్భుతమైన డిజైన్స్ తో తయారు చేసినటువంటి ఆఫీసు అలాంటి రూపురేఖలతో దిద్దారనమాట కాబట్టి ఎక్సలెంట్ గా ఉంటుంది దుబాయ్ ఆఫీస్ నైరోబీలో కూడా సౌత్ ఆఫ్రికా నైరోబీలో కూడా సింగపూర్ సింగపూర్ లో కూడా ఒక ఆఫీసు బెర్లిన్ హైదరాబాద్ విస్తరణ హైదరాబాద్ లో మనకి ఇంకా విస్తరించబడింది టొరంటోలో కూడా సింగపూర్ టొరంటోలో కూడా మనకు ఒక ఒక ఆఫీస్ అనేది మనకు తీసుకొస్తున్నారు ప్రతి ఒక్కటి మీ జట్లకు వారానికోసారి ప్రత్యక్ష శిక్షణలు కూడా ఉంటాయి ఎక్స్పోలు మరియు మద్దతు కేంద్రాలు కూడా నిర్వహిస్తాయి అరవై ఆరు నిమిషాల నుంచి డెబ్బై ఐదు నిమిషాల వరకు ఓ మీడియా విప్లవం అండ్ వ్యవస్థాపక సాధికారత యాష్ ముఫర్ గారు ఏం చెప్పారంటే ఓ మీడియా కొత్త డిజిటల్ ప్రసార లైసెన్స్లను పొందింది త్వరలో మేము ఆన్ గ్లోబల్ బ్రాడ్కాస్ట్ ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వ్యవస్థాపకుల ఇంటర్వ్యూలు విజయ గాథలు మరియు విద్యను ప్రారంభిస్తున్నాం ప్రారంభిస్తాం ఓకే ఎక్సలెంట్ అండి అసలు మన ఆన్ సంబంధించినటువంటి ఫౌండర్ సంబంధించిన ఇంటర్వ్యూలు విజయ గాథలు మన సక్సెస్ గురించి తర్వాత విద్యను గురించి ప్రారంభిస్తామని చెప్పి అన్నారు ఎక్సలెంట్ ఎక్సలెంట్ అండి ఓ మీడియా ద్వారా నెక్స్ట్ ఫిలిప్సిన్స్ ఫిలిప్ఫీన్స్ వ్యవస్థాపకుడు ఏం చెప్పారు మనం ప్రత్యక్ష ప్రసారం యాష్ గారు ప్రతి వ్యవస్థాపకుడు అంతర్నిర్మిత డబ్బు అర్జనతో కూడిన సృష్టికర్త స్టూడియోకి ప్రాప్యత కలిగి ఉంటారు డెబ్బై ఆరు నిమిషాల నుంచి ఎనభై ఐదు నిమిషాల వరకు ది ఆన్ ప్యాసు ఫెస్టివల్ అండ్ గ్లోబల్ లాంచ్ రివీల్ యాష్ ముఫార్ గారు దాని గురించి మాట్లాడడం జరిగింది గర్వంగా మేము జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున దుబాయ్ లో ఆన్ ప్యాసు గ్లోబల్ ఫెస్టివల్ ను నిర్వహిస్తున్నాం మనం ఇదివరకే మాట్లాడుకున్నాం ఒకసారి బాగా గుర్తుంచుకోండి మై డియర్ ఫ్రెండ్స్ నేను చెప్పాను మనకు గణేషుల గణేషుల బాబ్జీ అని చెప్పేసి మనకు అన్నవరం అన్నవరం నుంచి మనకు ఒక ప్రౌడ్ ఫౌండర్ మనకి చాలా బాగా మంచి వెల్విషర్ అటువంటి మంచి వ్యక్తి గణేషుల బాబ్జీ గారు మనకు ఒక మెసేజ్ పెట్టారండి అతను నాకు చెప్పాడు నేను ఓపెన్ చేశాను సార్ నేను ఓపెన్ చేస్తే ఓ న్యూస్ టూలో మనకి ఏమొచ్చిందంటే రెండు లింకులు వచ్చాయండి గ్లోబల్ దుబాయ్ గ్లోబల్ ఈవెంట్ గురించి ఒకటి వచ్చింది ఇంకొక లింక్ అది క్లిక్ చేసిన తర్వాత చూశాను అది కనిపించింది నాకు టక్ మరి ఇంకొక లింక్ క్లిక్ చేశానండి రెండు లింకులు కూడా వెళ్ళిపోయాయని చెప్పి క్షణాల్లో వెళ్ళిపోయాయని చెప్పారు అది రోజు వాస్తవం చూడండి నిజమైంది ఈ రోజు ఈ రోజు యాష్ గారు గ్లోబల్ లంచ్ గురించి చెప్పారు రివీల్ చేశారు ఎస్ జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున దుబాయ్ లో ఆన్ ప్యాసు గ్లోబల్ ఫెస్టివల్ ను నిర్వహిస్తున్నాము మరియు వంద కంటే ఎక్కువ దేశాలకు ప్రసారం చేస్తాము ప్రసారం క్యాంపైన్స్ మొత్తం వంద దేశాల కంటే ఎక్కువ దేశాల్లో ప్రత్యక్ష బోర్డులు మిలినియర్ ప్రకటనలు మరియు ఇంతకు ముందు ఏ కంపెనీ చేయనిది ఆశించండి ప్రత్యక్ష డాష్ బోర్డు మనకు అందరికీ కూడా అన్ని డాష్ బోర్డ్స్ మనం అప్పటికే మనం అన్ని రెడీ చేసుకుంటాం అంటే ఈ జూలై ట్వంటీ ఫోర్త్ బిఫోర్ దట్ ఈ లోపే మనం ఖచ్చితంగా మనము కొత్త లింక్ ను క్లిక్ చేసి మనం ఖచ్చితంగా ప్రొఫైల్ అప్డేట్ చేసుకునేసి మన కొత్త డాష్ బోర్డు మనం చూసుకోగలుగుతున్నాం మన సక్సెస్ ని ఒక మిలినియర్స్ గా మనం చూసుకోబోతున్నాం ఆ మిలినియర్ల ప్రకటనను ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా వంద దేశాల కంటే ఎక్కువ దేశాల ప్రసారం చేయబోతున్నాం అని చెప్పి ఆష్ గారు జూలై ఇరవై నాలుగో తేదీనే మనం చేయబోతున్నారని చెప్పేసి ఇంతకు ముందు ఏ కంపెనీ కూడా చేయనిది ఆశించండి అని చెప్పి మనకు హెచ్చరిస్తున్నారు మనకు జాగృతం చేస్తున్నారు మనకి గౌరవంగా చెబుతున్నారండి ఇంతకంటే ఏం కావాలండి మనకు మైకెల్స్ గారు ఇది ఇంటర్నెట్ ను విచ్ఛిన్నం చేయబోతోంది ఎస్ విచ్ఛిన్నం చేయబోతోంది ఇంటర్నెట్ ని ద ఫ్యూచర్ ఆఫ్ ఇంటర్నెట్ ఈసివ్ ఎనభై ఆరు నుంచి తొంభై ఐదు నిమిషాల వరకు నాయకుల నుండి ముగింపు ప్రతి ప్రతిబింబాలు మార్డ్డి గారు ఏం చెప్పారు నేను ట్వంటీ ప్లస్ సంవత్సరాలుగా మార్కెటింగ్ చేస్తున్నాను ఏది ఏమి దగ్గరకు రాదు నువ్వు జీవితాలను మార్చావు యాష్ బాబా బా ఎక్సలెంట్ అండి జీవితాలని మార్చేసినా యాష్ ఇరవై సంవత్సరాలుగా మాకున్న ఎక్స్పీరియన్స్ లో మేము ఎప్పుడు కూడా ఎక్కడ ఏ వ్యవస్థలో కూడా ఇలాగా చూడలేదండి మీ ద్వారా ఎన్నో జీవితాలు మారిపోయాయి అని చెప్పేసి మాటి రామో గారు గర్వంగా చెప్పడం జరిగింది అలాగే రెడ్ రెడ్ ఫెన్ గారు ఏం చెప్పారంటే ఈ వ్యవస్థ ఇప్పుడు వ్యాపారం కంటే ఎక్కువ ఇది తెలివితేటలు మరియు శ్రద్ధతో నడిచే ఉద్యమం ఎస్ జూలివెన్ నిశ్శబ్దం ముగిసింది ఆ రహస్యం వేచి ఉండటం విలువైనది తొంభై ఆరు నుంచి వంద ముఫారే గారు భావోద్వేగంతో సాగింది ప్రతి స్థాపకుడికి ప్రతి విశ్వాసికి దృఢంగా నిలబడినందుకు ధన్యవాదాలు మేము ఇప్పుడు ప్రయోగం మోడ్కు అతీతంగా ఉన్నాం మీ సహనం మీ వారసత్వంగా మారే దశలోకి మీరు ప్రవేశిస్తున్నారు నువ్వు అదృష్టవంతుడివి కావు నువ్వు ఎంపికయ్యావు ప్రపంచాన్ని తెలివిగా మారుద్దాం జూమ్ బాణసంచ ఓ మీడియా యానిమేషన్ సంగీత గీతం మరియు జూలై ఇరవై నాలుగు గ్లోబల్ ఫెస్టివల్ కు కౌంట్ డౌన్ తో ముగుస్తుంది ఇంతకంటే గొప్ప గొప్ప అప్డేట్స్ మనకి ఎక్కడ కూడా దొరకవు కాబట్టి ఓ న్యూస్ ఫైవ్ అనేది మనకి రియలీ గూస్ బంప్స్ యాష్ గారు ఇప్పుడు దాకా పడిన తపన ఆయన ఎదుర్కొన్నటువంటి ప్రత్యక్ష పోటీ మొత్తం యుద్ధాన్ని ఎదుర్కొని బయటకు వచ్చారండి అన్నింటినీ మనం గెలిచేశాం మన ఫౌండర్లు మనం మిలినియర్లుగా మన వ్యాలెట్లలో మనం చూసుకోబోతున్నాం మిలినియర్లుగా బిలినియర్లుగా కూడా బిలినియర్లుగా చాలా మంది ఉన్నారు మన యాష్ మన యాష్ ముఫర్ గారు చెప్పినట్టు ఎంతో మందిని సెలెక్ట్ చేసుకున్నారు సీనియర్ వైజ్ గా టాప్ లీడర్స్ గా పెద్ద పెద్ద టీమ్ సైజులు తెచ్చుకున్నటువంటి ఫౌండర్లు తెచ్చుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఆల్రెడీ బిలినియర్స్ అయిపోయారు ఇంకా సింగిల్ ఫౌండర్ కూడా ఇక్కడ ఎవరు లేరండి సింగల్ ఫౌండర్ ఇస్ ఎ హీరో ఇన్ దిస్ ఆన్ ప్యాసు ప్లాట్ఫామ్ కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా గెలిచేసాం మనం మిలినియర్ అయినటువంటి ఆ వ్యాలెట్ ని మనం చూసుకోబోయే రోజులు అయితే దగ్గరలో ఉన్నాయి ఇరవై నాలుగో తేదీ లోపే మనం ఖచ్చితంగా ప్రొఫైల్ అప్డేట్ చేసుకునే అవకాశాన్ని అయితే ఆస్కర్ కల్పిస్తారు ఆ వెబ్సైట్ ఓఎస్ టూ పాయింట్ జీరో కి మనం కూడా సిద్ధంగా ఉందాం అందరికి కూడా శుభ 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 శుభప్రదంగా మాట్లాడుతున్నాను అందరికీ కూడా శుభదయం రియలీ రియలి గ్రేట్ డే అందరికి కూడా గుడ్ లక్ కంగ్రాచులేషన్స్ ఫర్ న్యూఎస్ టూ పాయింట్ జీరో थैंक यू गॉड ब्लेस यू आरोग्यालु जागृता जय अनपैसिव जय आयसर जय भारत